సమయాన్ని పోనివ్వక సద్వినియోగం చేసుకోండి. అజ్ఞానం వల్లే కాక జ్ఞానము కలిగి నడుచుకోమని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ రోజు ఇలా ఉంది, దేవుడు మనకిచ్చాడు. దీని తర్వాత ఎలా ఉంటుందో మనకు తెలియదు, రేపు ఎలా ఉంటుందో మనకు తెలియదు, అసలు తెల్లారిద్దో లేదో తెలియదు. భూకంపంలో మనం చనిపోయిన వారికి తెలుసండి, మా ఇల్లు కూలిపోయింది, ఈ రాత్రి నేను చనిపోతానని తెలీదు. 1700 మంది చనిపోయారు, ఇంకా శవాలు తీస్తూనే ఉన్నారు. పక్క దేశమేనండి. ఇప్పుడు వస్తున్న న్యూస్ భారతదేశానికి భారీ భూకంపకు సూచనలు ఉన్నాయంటున్నారు. మరి ఎప్పుడు ఈ లోకం నుంచి విడిచిపెట్టవలసి వచ్చిందో మనకు తెలియదు. కానీ సంఖ్యల చేత అలవాటుల్లో, వ్యసనాల్లో, బంధకాల్లో ఉంటే మన బ్రతుకు అగ్నిగుండమే కదా. అబ్రహామేమో దేవుని స్నేహితుడని పిలిచి దేవుని దగ్గర మంచి మార్కులు కొట్టేశాడు. ఎన్నో సంవత్సరాల నుంచి మందిరంలో ఉన్నాం, మనకేం మార్కులు ఉన్నాయి? దేవుని ప్రజలారా, క్యాలెండర్లు మారుతున్నాయి, కలర్లు మారుతున్నాయి, క్యాష్ మారుతుంది, క్యాస్ట్ మారుతుంది, కానీ క్యారెక్టర్ మారట్లే. అర్థమవుతుందా? క్యాలెండర్ మారిందా? నీ ఆదాయం మారిందా? క్యాష్ మారిందా? క్యాస్ట్ గోరు మారింది. ఏమండి, అన్నీ మారుతున్నాయి కానీ క్యారెక్టర్ మారట్లా. అవి మారినా మారకపోయినా క్యారెక్టర్ మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ చిన్న పిల్లవాడు చేతిలో ఫోను లేకుండా కూడా ఫోన్ ఉన్నట్టు ప్రవర్తిస్తున్నాడంటే దానికి ఎంతగా బానిసగా మారిపోయి ఉంటాడండి, ఎంత వ్యసనపరుడై ఉంటాడండి. నేటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో ప్రతి జిల్లాలో నెలకి 100 కేసులు మానసిక రోగులకు సంబంధించిన కేసులు రిజిస్ట్రేషన్ అవుతున్నాయంట. కేవలం ఫోను బాధితులే. తిరుపతి మొదలుకొని శ్రీకాకుళం వరకు, చిత్తూరు మొదలుకొని శ్రీకాకుళం వరకు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్స్లో చిన్నపిల్లల కేసులు, ప్రాముఖ్యంగా మొబైల్కి బానిసగా ఉన్నటువంటి కేసులు సుమారుగా 100 రిజిస్టర్డ్ అవుతున్నాయంట. అంటే వారు ఆడుకోవలసినటువంటి సమయాన్ని దేనికి అప్పచెప్పారండి? ఎంతకంటే గొప్ప వ్యసనం, భారీ వ్యసనం ఏముంటుందండి? దేవుని ప్రజలారా, ఆలోచన చేయాల, ఆలోచన చేయాలి. పిల్లోడు కూడా జారిపోయి తెలియట్లే ఈ తల్లిగారికి ఏం చూస్తుందో ఫోన్లో. అవునా కదా? అవునా కదా? లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా ఈ ఇమేజ్ మీకు చూపించాను. అంతేకాదు, తండ్రి మొబైల్లో వస్తున్న పబ్జి గేమ్ ఆడొద్దు అన్నాడని తన తండ్రి తల నరికి ఆ తల తీసుకొని పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు. ఒక ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థి. తనకి జ్ఞానం లేదా? తనకు ఆలోచన లేదా? తన యొక్క చదువు, తన యొక్క వయసు తన తండ్రిని తల నరికే స్థితికి దిగజార్చిందంటే ఎంతగా బానిస అయిపోయాడు అంటాడండి మొబైల్లో వస్తున్న ఆటకి. పెద్దోడు ఆ పని చేశాడు, ఇతన్ని ఆడొద్దన్నందుకు ఊరేసుకొని చనిపోయాడండి పిల్లోడు.
ఎంతమంది మీ పిల్లలు ఫ్రీ ఫైర్ గేమ్స్ ఆడుతున్నారో, ఎంతమంది పబ్జి గేమ్ ఆడుతున్నారో, అది సరదా అనుకుంటున్నారో, లేదు లేదు, నీ జీవితాన్ని అది పీల్చేస్తుంది, నీ భవిష్యత్తుని పాడు చేస్తుంది, నీ సమయాన్ని దొంగిలిస్తుంది. నువ్వు చెరపట్టబడ్డావు, నువ్వు బంధించబడ్డావు, నువ్వు సంఖ్యలు వేయబడ్డావు, నువ్వు బయటికి రాలేని స్థితి. కానీ నా దేవుడు అలా ఉండటానికి ఇష్టపడట్లా. హల్లెలూయా. అర్థమవుతుందా దేవుని ప్రజలారా? ఇక ఆడవాళ్ళు అయితే మీకు తెలుసుగా, ఏమండి, ఆ ఏ దీపం ఆరినా ఆ దీపం ఆరట్లేదంట. ఏమండి, ఎన్ని వేల ఎపిసోడ్లో ఏమండి, ఆరని దీపమై మనం పాట పాడుకుంటే అక్కడ ఆ దీపం ఆరట్లా. చాలా గ్రామాల్లో 9:30 దాకా కూడా జనాలు రావట్లేదంట. మీటింగులు పెడితే పట్టాలేసి స్టేజీ కట్టి లైటింగులు పెట్టి సౌండ్ సిస్టమ్ పెట్టి రండి ప్రియులారా రండి ప్రియులారా అంటే ఆ దీపం అయిపోయిన తర్వాత వస్తున్నారంట ఇక్కడ ఈ దీపాల కిందకి. ఏ దీపం? రైట్. అంటే మీరు అందరూ చూస్తున్నారనమాట. 100 మంది మందిరానికి వెళ్ళే స్త్రీలలో 90 మంది మానలేకపోతున్నారంట సీరియల్లో. అంటే అది మనల్ని ఏ విధంగా ఆపరేట్ చేస్తుందో ఆలోచన చేయండి. చిన్నదే కదండి, అదేం పాపం అండి, అదేం తప్పు అండి. దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతా, వింటున్నారు ఆసక్తిగా? సమయం ఎంత అవుతుందో నాకైతే తెలియదు, కానీ పెద్ద మనసు చేసుకోండి, కొనసాగుతుందని మీరు తప్పుగా అనుకోవద్దు. ఇది నేను ఉద్దేశపూర్వకంగా ప్రకటిస్తున్న మాటలైతే కాదు, దేవుని యొక్క నడిపింపుతో దేవుని యొక్క మాటలు ప్రకటిస్తున్నాను. మరలా సంవత్సరానికే కదా, భరించండి. Praise the lord. పాపము గురించి చెప్తున్నాను. పొరపాట్లు అంటే ఒక్కసారే కదండి, చిన్నదే కదండి అని అనుకుంటున్నారేమో. ఆ చిన్నది అన్న దాని గురించి నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక తాడి చెట్టు దగ్గరికి గాలిపాటున ఒక మర్రి విత్తనం వచ్చి పడిందంట. అర్థమవుతుందా? ఒక తాడి చెట్టు దగ్గరికి గాలిపాటున ఒక మర్రి విత్తనం వచ్చి పడిందంట. తాడి చెట్టు అందంట, ఏయ్ ఎక్కడ దానివి, ఎల్ నా దగ్గరికి వచ్చి పడ్డావు, నువ్వెంత నీ బ్రతికెంత అందంట. అదే మాటను గుర్తు చేస్తా, అమ్మమ్మమ్మ నేనెంత నా బ్రతికెంత, నాకై నేను వచ్చానా, ఆ గాలి కొడితే నీ దగ్గరికి వచ్చి పడ్డా, ఈ రాత్రికి ఉండి రేపు వెళ్తాను అందంట. తెల్లారేలికి ఇంత మొక్క అయిందంట. ఏయ్ వెళ్ళిపోతానన్నావు, మొక్క అయి కూర్చున్నావు, ఏంటి నీ పరిస్థితి అంటే, అమ్మమ్మమ్మ నువ్వేడో ఆకాశంలో ఉన్నావు, నేనేనా నీ పాదాల దగ్గర ఉన్నాను, నేనెంత నా బ్రతికెంత, నేను వచ్చిన స్థితి నువ్వు చూసావుగా, అసలు నీ కంటికి కనపడ్డానా, ఎంతేగా నేను ఉండేది, నేనెంత నా బ్రతికెంత, రేపు వెళ్తానందంట. రోజు గడిచేలేకి మధ్యకి వచ్చిందంట మర్రి చెట్టు. మళ్ళీ అందంట, ఏమండి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ కొద్దిగా లోపలికి వెళ్ళటం వల్ల టైట్గా ఉంది, ఎట్టొకట్ట ఓడబీక్కొని వెళ్తాను ఈరోజు కానివ్వందంట. తర్వాత ఏం చేసిందో తెలుసా? ఆ తాడి చెట్టే కనపడనంత ఎత్తుకి ఆ మర్రి చెట్టు ఎదిగింది.
చాలా చోట్ల చూడండి, మీరు దారిలో వెళుతున్నప్పుడు మర్రి చెట్టు మధ్యలో వేప చెట్లు, తాడి చెట్లు ఉంటాయి. చూసారా? గమనించారా? అది నేను పెట్టలేదు, ఇమేజ్ ఉంది ఆల్రెడీ. అంటే పాపానికి సైజులు కొలతలు లేవు. ఇంత సందు చాలు, అదేం చేస్తుందో తెలుసా? మనల్ని మాయం చేసిద్ది, మన బ్రతుకును మాయం చేసిద్ది. పాపానికి సైజులు కొలతలు ఎత్తు బరువు లోతులు లేవు. చిన్నదే కదా అని చోటిస్తే మనల్ని మాయం చేసిద్ది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి చిన్న సీరియలే కదా, దానివల్ల నాకేమైందని అనుకుంటే ఎంతమంది అన్నం మాడగొట్టుంటారండి సీరియల్ చూస్తా? నిజం చెప్పండి, అవునా? ఎంతమంది సీరియల్ చూస్తా ఎంతమంది చేయవలసిన పనులు చేయటం మానేస్తుంటారు, ఎంతమంది మర్చిపోయి వాళ్ళు వెళ్ళవలసిన స్థలాలకు వెళ్లకుండా మానేస్తుంటారు. అంటే సమయాన్ని పాడు చేసుకుంటున్నారు, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇవ్వట్లా. చాలామంది వ్యభిచారపు బంధకాల్లో ఉండిపోయారు. దేవుడిచ్చిన భార్యను బట్టి, దేవుడిచ్చిన భర్తను బట్టి ఆనందించక శరీర సంబంధమైన కోరికల చేత వేరే రకమైన సంబంధాన్ని కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దేవుని ప్రజలారా, ఇవన్నీ కూడా ఎక్కడో చోట బంధించబడ్డటువంటి బ్రతుకే, చెరపట్టబడినటువంటి బ్రతుకే, వ్యసనాల చేత సంకెళ్ళు వేయబడినట్టు బ్రతుకే. అలాంటి బ్రతుకులను కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఏమని పిలుస్తాడో తెలుసా? ఒకవేళ ఆయన దగ్గరకు వచ్చి క్షమించమని అడగటానికి ఇష్టపడితే అమ్మా అయ్యా అంటాడండి, నా కుమారి నా కుమారుడు అంటాడండి. అంత ప్రేమ అండి ఆయనకి. యోహాను సువార్త 8వ అధ్యాయం 9వ వచనంలో మరి వ్యభిచారంతో పట్టబడినటువంటి స్త్రీతో అంటాడు, అమ్మా నిన్ను ఎవరు శిక్షించలేదా అంటే, నన్ను ఎవరు శిక్షించలేదా అంటే నేను కూడా శిక్షించను, కానీ ఇక పాపం చేయొద్దు అంటాడు. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే ఈ రోజున ఎన్నో అలవాట్లు, నేను ఇంకా స్పీడప్ చేస్తూ ఉన్నాను, ఎన్నో సంఖ్యలు, ఎన్నో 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 అటువంటి బంధాలు బంధకాలు మనల్ని బంధించి దేవుని దగ్గర మంచి పేరును సంపాదించుకోలేకుండా చేస్తూ ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చెప్పాను, ఇదే మిమ్మల్ని చూపించాను. చాలా జీవితాలు రోగాల చేత బంధించబడ్డాయి. ఎంతమంది స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా, ఎన్ని డాక్టర్లకు చూపించినా ఈ సంఖ్యలు పోట్లే. అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఒక రెఫరెన్స్ గుర్తు చేశాను. మరి ఈ అనారోగ్యంలో నుంచి మనకు విడుదల రావాలంటే, వ్యాధుల్లో నుంచి, రోగాల్లో నుంచి గొప్ప స్వస్థత రావాలి అని అంటే చాలా చక్కగా వాక్యం రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7-8 వచనాల్లో రాయబడి ఉంటుంది. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి నీ చెడుతనాన్ని విడిచిపెట్టు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును ఎముకలకు సత్వ. ఏమండి, నేను విషం తాగితే ఎదుటోడు చేస్తాడా? ఏమండి, నేను విషం తాగితే ఎదుటోడు చేస్తాడా? సో ఇప్పుడు నా రోగానికి కారణం నాలో ఉన్న కుళ్ళే, నాలో ఉన్న చెడుతనమే, నాలో ఉన్న దేవుడు ఇష్టపడనటువంటి కార్యాలే నన్ను అనారోగ్యానికి గురి చేస్తున్నాయి. గలతీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనంలో శరీర కార్యములు స్పష్టమగుచున్నవని రాయబడి ఉన్నాయి. మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో మనిషికి బయటికి వచ్చేవి లోపలికి వెళ్ళేవి అపవిత్రపరచవు, కానీ బయటికి వచ్చేవే అపవిత్రతను కలగ చేస్తావని రాయబడి ఉన్నాయి.
ఈ సంఖ్యలో నుంచి మనం విడుదల పొందాలి. అందుకోసం మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ పరలోక పట్టణాన్ని మహాభాగ్యమని ఎంచుకొనక ఆయన ఏం చేశాడంటే తన్ను తాను తగ్గించుకొని దాసుని స్వరూపమును ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు ఈ మాటలు రాయబడి ఉన్నాయి. సిలువ మరణం పొందినంతగా తగ్గించుకున్నాడు. ఈ లోకంలో ఆయన పుట్టినంత దీనంగా ఎవరు పుట్టలేదండి. ఆయన పుట్టినంత దరిద్రంగా ఎవరు పుట్టలేదండి. నేటికి కూడా బెత్లెహేములో పుట్టాడని మనం చెప్పుకుంటాం, కానీ పశువుల పాకలో ఆయన పుట్టలా. బెత్లెహేములో పుట్టాడు అనుకుంటాం, కానీ సత్రంలో ఆయన పుట్టలా. దేవుని ప్రజలారా, పెద్దవాళ్ళు ముందున్న వాళ్ళు చెప్తారు, క్రిస్మస్ ట్రీ ఎందుకు పెడతామంటే ఆయన పుట్టుక ఆ జన్మించే టయానికి ఎక్కడ స్థలము లేక ఆ చెట్టును అడ్డుగా చేసుకొని ఆ తల్లిగారు జన్మించింది అని అంటారండి. ఆ తల్లిగారు జన్మనిచ్చింది యేసయ్యకి అంటారు. ఆ చెట్టుని అందుకే వాడతారని. అంతేకాదు, ఆ దినాన ఆ చెట్టు ఫలాలను తినొద్దన్నాడు కదా, మరి యేసయ్య పుట్టుకలో ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి ప్రకటన గ్రంథంలో అంటాడు, జయించు వానికి జీవవృక్ష ఫలాల్ని తిననిస్తాను అని. ఆ దానికి కూడా సాదృశ్యంగా ఈ క్రిస్మస్ ట్రీని చెప్తారు. ఏది ఏమైనప్పటికీ ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తగ్గింపును ఒకసారి ఆలోచన చేసుకుంటే, ఎందుకు తగ్గించుకున్నాడంటే ఆ బంధకాల్లో మనం ఉండిపోవటం ఆయనకి ఇష్టం లేక, దేవునితో సహవాసం చేయాలని ఆయన ఇష్టపడి అబ్రహామును పిలిచినట్టుగా నా స్నేహితుడు నా స్నేహితుడు అని పిలిచినట్లుగా నిన్ను నన్ను పిలవాలని ఆయన అరికాలు మొదలుకొని నడినెత్తిన వరకు కొంచెమైన గాయపరచబడిన స్థలం అంటూ లేకుండా గాయపరచబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, శరీరం అంతా నాగల సాలవలే పొలం దున్నుతున్నట్లు దున్నిన, శరీరంలో ఉన్న చివరి రక్తపు బొట్టు వరకు కారిన ఆ పరిశుద్ధ రక్తము చేత నిన్ను నన్ను కడిగి ఆయనతో సహవాసం చేయాలని ఆయన ఇష్టపడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ప్రేమ అండి ఆయనది, ఎంత గొప్ప ప్రేమ అండి. మన కోసం ప్రాణం పెట్టాడండి, మన కోసం నలగగొట్టబడ్డాడండి, మన కోసం త్యాగమైపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంక ఎంత కాలమో అదే వ్యసనాన్ని కొనసాగిస్తూ దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటామండి. భయభక్తుల జీవితం అబ్రహాములో ఉంది. అబ్రహాము సమాధాన పరుడని, అబ్రహాము దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడని, అబ్రహాము తన ఇంటి వారితో కలిపి యథార్థంగా నీతి న్యాయాలను బట్టి బ్రతికాడని, అబ్రహాము తన వారి కోసం కూడా త్యాగం చేయడానికి సిద్ధపడ్డాడని మనం తెలుసుకున్నప్పుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మనం తెలుసుకున్న తర్వాత కూడా అదే సంఖ్యలు, అదే వ్యసనం, అదే బంధకాలు, అదే చెరపట్టబడిపోతూ ఉన్న మన బ్రతుకులు మార్పు వద్దా? కంపు కొడతలేదా పాప జీవితం? ఎంతకాలం మురికిలో దొరిలాడుతూ యేసయ్య ప్రేమను, యేసయ్య త్యాగాన్ని నిర్లక్ష్యం చేస్తాం. ఈరోజు మనకిచ్చిన అవకాశాన్ని మనం వృధా చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం అనుకుంటాను, అక్కడ రాయబడి ఉంటుంది, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసి మనం ఎలా తప్పించుకుందాం? ఎన్నిసార్లు వాక్యమై ఉన్న దేవుడు నీ యొద్దకు వచ్చి నా బిడ్డగా మారతావా, నా బిడ్డగా మారతావా, నాతో సహవాసం చేస్తావా, నాతో కలిసి జీవిస్తావా అని అడుగుంటాడు. ఎన్నిసార్లు పెడచెవిని పెట్టుంటాం. ఈ సహవాసాలైనా ఈ ఉపవాసాలైనా ఆయన ఎదుట నిన్ను సంపూర్ణుడిగా నిలబెట్టుట కొరకే కదా ఈ సేవకుని యొక్క ప్రయాస. నిన్ను పరిశుద్ధ పరిచి వాక్యం చేత తన యొక్క రక్తం చేత కడిగి ఆయన దగ్గర ఆయన రాజ్యంలో నిలబెట్టాలనే కదా దైవజనులు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కూడికలు. ఎంతకాలం నా యేసయ్య త్యాగాన్ని, ఆయన రక్తాన్ని, ఆయన ప్రేమను మనం నిర్లక్ష్యం చేస్తాం ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు మనకు వచ్చింది, రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా? కొన్న ప్రతి వస్తువుకి వారంటీ గ్యారంటీ అడుగుతున్నామే, మన జీవితాలకి వారంటీ గ్యారంటీ ఉందా? నేను ఇప్పుడే చూశానండి, రోడ్డు దాటలేక చనిపోయాడని చెప్తున్నావే, అలా చనిపోయిన వారి లిస్టులో మనం చేరమా? ఎవరికైనా మర్యాద ఉంది కానీ మరణానికి మర్యాద ఉందా? ఎవరిని పిలిస్తే వాడు వెళ్ళిపోవాల్సిందే. నాకు పేరుంది, నాకు పదవి ఉంది, నాకు అధికారం ఉంది, నాకు ఉద్యోగం ఉంది, నేను ఎమ్మెల్యేని, నేను ఎంపీని, నేను సీఎంని, పిఎంని అని చెప్తే మరణం ఆగిద్దా? ఎవరిని పిలిస్తే వారు వెళ్ళిపోవాల్సిందే ప్రియ దేవుని బిడ్డలారా. దానికి అసలు మర్యాదే లేదు. కానీ మనకున్న నిరీక్షణ ఏంటంటే, నేను పరిశుద్ధ రక్తం చేత కడగబడ్డాను కాబట్టి ఇక్కడ కన్ను మూస్తే నా యేసయ్య దగ్గర కన్ను తెరుస్తానన్న నమ్మకం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప త్యాగం అండి యేసయ్యది. ఆయన అబ్రహాము తన సోదరుడు కోసం, తన సోదరుడు కొడుకు కోసం రాని పనిని చేయటానికి వెళ్ళాడు. యేసయ్య ఆ పరలోక పట్టణాన్ని విడిచిపెట్టి యుగ యుగాలు మనం చేసిన తప్పులను బట్టి, మన యొక్క అతిక్రమములను బట్టి, మన పాపములను బట్టి ఈ అగ్నిలో అల్లాడిపోవాల్సిన మన బ్రతుకులను తప్పించడానికి ఆయన మన కోసం త్యాగం చేశాడు. తన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఆయన బలైపోయాడు. దేవుడు లేడు అనబడిన స్థలం ఏదైనా ఉందంటే అది ఆరని అగ్నిగుండమే. ప్రపంచంలో ఉన్న ధనమంతా కూడగట్టుకొని యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, యేసయ్యా ఈ డబ్బంతా తీసుకొని నన్ను నరకం నుంచి తప్పించాయి అంటే ఏ మాత్రం కూడా అవకాశం లేదు, నువ్వెవరువో నాకు తెలియదు అంటాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనంలో ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతి వాడు కూడా నా వాడు కాదు, వాడు పరలోకాన్ని సొంతం చేసుకోలేదు. ఎవడైనా ఆ దినాన్ని వచ్చి అంటారు, అయ్యా మేము నీ నామాన్ని దెయ్యాలు వలగొట్టలేదా, రోగాలు బాగు చేయలేదా, ప్రార్థన చేయలేదా, ఉపవాసం చేయలేదా, సహవాసం చేయలేదా అని అంటే ఆయన అంటాడు, మీరెవరో నాకు తెలియదు, నా యొద్ద నుంచి వెళ్ళిపోండి అంటాడు.
దేవుని ప్రజలారా, మనుషులను మెప్పించడానికి చేసేటువంటి భక్తి దేవుడు మెచ్చడు. మనుషులకి కనపడే చేసే ప్రార్థనలు, మనుషులు చూసి మెచ్చుకునేటువంటి పాటలు, మనుషులు చూసి మెచ్చుకునేటువంటి ఆరాధనలు దేవుడు మెచ్చడు. ఆయన అంటాడు, రహస్యమందు చూచు నీ దేవునికి నువ్వు రహస్యంగా ప్రార్థన చేయి. అంటే హృదయపూర్వకంగా ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తే ఆయన మన అంతరంగాన్ని చూసేటువంటి దేవుడు. ఈ నరకం నుంచి తప్పించడానికే ఆయన నిర్మించినటువంటి ఆ గొప్ప పరలోక పట్టణంలో మనల్ని ప్రవేశింప చేయుట కొరకే ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా ఎక్కడి నుంచి వెళ్ళిపోవాల్సిందే, నో డౌట్. ఆరోగ్యం ఉన్నా లేకున్నా, వ్యాపారం ఉన్నా లేకున్నా, చదువు ఉన్నా లేకపోయినా, ఉద్యోగం ఉన్నా లేకపోయినా, ఏమున్నా లేకున్నా ఒకరోజు ఇక్కడ ఊరికి ఉత్తరాన 6x3 స్థలంలో పాతి పెట్టవలసిందే, అవునా కదా? కానీ యేసయ్యతో యుగయుగాలు జీవించే అవకాశం వస్తే ఎంత గొప్ప భాగ్యం అండి. ఎందుకు మనం మిస్ చేసుకోవటం? ఈ ఉపవాసాలైనా సహవాసాలైనా మన భక్తి అయినా పరలోకానికి చేరుకోవటానికే కదా ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మన యేసయ్యకి మన మీద ఇంత ప్రేమ, మన మానాన మనం బ్రతకొచ్చు కదా. లాస్ట్ టైం వచ్చి చెప్పాను, నువ్వు దేవునికి చాలా విలువైనటువంటి వ్యక్తివి అని. దేవుడు నిన్ను ఎంతగానో ఇష్టపడ్డాడు. మన తల్లి గర్భంలో మనల్ని ప్రవేశపెట్టడానికి కొన్ని కోట్ల మందిని వెనక్కి నెట్టి మన తల్లి గర్భ సంచిలోనికి ప్రవేశపెట్టాడు. మన నోటిలో ఉన్న నోటి తుంపరంత కణములో నుంచి ఒక గొప్ప అద్భుతంగా నిన్ను సృష్టించాడు. 9 నిమిషాలు మనిషి నీళ్ళల్లో పడితే ఊపిరాడక చనిపోతున్నాడే. 9 నెలలు తల్లి గర్భసంచిలో ఉమ్మ నీరులో నిన్ను దాచాడు. 274 రోజులు. ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడండి దేవుడు మనకి. ఆయన సృష్టిలో గొప్ప అద్భుతం ఏదైనా ఉందంటే అది నువ్వే కదా. ఈ ప్రపంచంలో ఎవరికి లేనటువంటి గొప్ప భాగ్యం నీకే ఇచ్చాడు. ఏమి ఇచ్చాడంటే ఆయన స్వరూపాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అద్దం దగ్గరికి వెళ్ళి నుంచొని నా దేవుని ముఖం నా ముఖం ఒకటే అనుకోవాలి నువ్వు. నీ ముఖం నీకు నచ్చినా నచ్చకపోయినా, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఆయనకి నచ్చినట్టుగా నిన్ను చేసుకున్నాడు కాబట్టి నీకు డూప్లికేట్ అంటూ లేదు. హల్లెలూయా. ప్రపంచంలో ఒరిజినల్ అంటూ ఏదైనా ఉందంటే అది నువ్వే. నీకు డూప్లికేట్ లేదు. ఇన్ని వేల మంది పుడుతూ చనిపోతున్నా కానీ నీలాంటి వ్యక్తిని ఇంకొకరిని భూమి మీద పుట్టించలేదంటే నా యేసయ్యకి నువ్వంటే ఎంత ఇష్టమో ఒకసారి ఊహించుకో. ఎంత ఇష్టమో ఊహించుకో. అరికాలు మొదలుకొని నడినెత్తిన వరకు ఒక్క 2 నిమిషాలు గుండె ఆగిపోతే స్ట్రోక్ వచ్చింది అంటున్నావే. నీవు బ్రతికిన కాలం అంతా ఏ మిషన్కైనా ఛార్జింగ్ పెడితే పనిచేస్తుంది, నీ గుండె మిషన్ ఆడిస్తుంది ఎవరు? నీ బాడీలో కొండలను తిన్నా కూడా పిండి చేయగలిగినటువంటి అవయవాల్ని మన హృదయంలో పెట్టిన వాళ్ళు, మన శరీరాలు పెట్టిన వాళ్ళు ఎవరు? దేవుడే కదా. ఎంత గొప్ప సిస్టమ్ని నీకు అమర్చాడండి దేవుడు. ఎంత గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడండి దేవుడు. నీవు దావీదు అంటున్నాడు 139వ కీర్తన 13వ వచనం, ముగిస్తున్నాను, 2 నిమిషాలు. 139వ కీర్తన 13వ వచనం, నా అంతరింద్రియములను కలగజేసిన వాడు నీవే, నన్ను పుట్టించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటే నాకు భయము ఆశ్చర్యము కలుగుతుంది దేవా, నీకు స్తోత్రములు అంటున్నాడు. 14వ వచనంలో నా దినములలో ఒకటైన కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములు ఆయన అంటున్నాడు. నా తల్లి గర్భమందు నిర్మించిన వాడు నువ్వే, నేను నన్ను అసలు కలగజేయక మునిపే నువ్వు నన్ను చూసావు అంటున్నాడు. యిర్మీయా 1:5లో కూడా అంటున్నాడు, అసలు నా తల్లి గర్భంలో నేను రూపించబడక మునిపే నన్ను ఎరిగితివి అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అంటే ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4 నుంచి 6 వచనాలు చదివితే జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఏర్పరచుకున్నాడు. అంటే అసలు ఈ ఆకాశము భూమి ఇది ఏది లేనప్పుడే దేవుని ప్రోగ్రాంలో నువ్వు ఉన్నావు. హల్లెలూయా. నువ్వు ఎలా ఉంటావో, ఎవరికి పుడతావో, ఎలా జీవిస్తావో ఆయనకి తెలుసు. అందుకనే నీకోసం ఆయన మరణం అయిపోయాడు, సమాధి చేయబడ్డాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమాధి చేయబడి మన కోసం పరిహారం చెందించేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో మనము మన పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారముగా పడి ఉంటే క్రీస్తు తనతో కూడా మనల్ని బ్రతికించాడని రాయబడి ఉంది. హల్లెలూయా. ఆయన లేచి నేను ఎలా లేచానో మీరు కూడా అలా లేస్తారు అంటున్నాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ఆఫర్ అండి, ఎంత గొప్ప భాగ్యం అండి, ఎంత గొప్ప భాగ్యం. వింటున్నారా? చివరి మాట చెప్తున్నాను. ఈ లోకంలో ఒక మనిషి అసలు బలమైంది ఏందో తెలుసుకొని దానికి సన్మానం చేయాలని అటు ఇటు చూస్తే ఈ బిల్డింగ్లు కట్టిన దాన్ని చూసుకొని, అరే ఈ బిల్డింగ్లు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే, ఈ అపార్ట్మెంట్లు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే లోపల ఉన్న ఐరన్ ఎంత గట్టిగా ఉంటుందిరా. సో ఈ ప్రపంచంలో గట్టిది ఏదైనా ఉందంటే, బలమైంది ఏదైనా ఉందంటే ఐరన్ అని ఐరన్ దగ్గరికి వెళ్ళి అన్నాడట, నీకు మేము సన్మానం చేయబోతున్నాం, మంచి అవార్డు ఇవ్వబోతున్నాం, మంచి రివార్డు ఇవ్వబోతున్నాం, నువ్వు బలం గల దానివి అని అంటే, ఒరే పిచ్చోడా, నీకు అంతవరకే తెలుసురా, నన్ను కలిగించే బలం, నన్ను కరిగించే బలం నిప్పుకుందరా అని చెప్పాడంట. ఐరన్. అగ్ని దగ్గరికి వెళ్ళి నేనేదో నిన్నటిదాకా ఐరన్ బలవంతులు వాళ్ళకి సన్మానం చేద్దామంటే ఆ ఐరన్ కూడా ఇనుమును కూడా కరిగించే శక్తి నీకుందంట, నీకు బలం ఎక్కువ అంట, నీకు సన్మానం చేస్తాను రా అని నిప్పునంటే నిప్పు అందంట, నీకు అంతవరకే తెలుసా, నన్ను ఆర్పే శక్తి నీటికి ఉంది అని అందట. నీరు దగ్గరికి వెళ్ళి నువ్వు నిప్పుని ఆర్పగలిగిన శక్తి నీకుందంట, కాబట్టి నీకు సన్మానం చేద్దామంట, నేను ఎంత బలం కలిగి ఉన్నా మనిషి నన్ను గ్లాసులు పోసుకొని తాగేస్తున్నాడు అని చెప్పిందంట. నేను ఎంత బలమైనా నిప్పును ఆర్పగలిగి ఉన్నా ఆడు నన్ను తాగేస్తున్నాడని చెప్పిందంట. మనిషి దగ్గరికి వెళ్ళి ఇందు మూలంగా చివరికి నేను కనుగొన్నది ఏంటంటే, అందరికంటే నువ్వే బలవంతుడు అంట, నీకు సన్మానం చేస్తున్నానంటే ఆడన్నాడంట, ఒరే సన్మానం చేస్తే చేసావు కానీ నాకు చావు అంటే భయం రా అన్నాడట.
ఇక మనసు మార్చేసుకొని అన్నిటికంటే బలమైంది చావు అని చావు దగ్గరికి వెళ్ళారు. మరణం దగ్గరికి వెళ్ళి అందరిని నువ్వు భయపెడుతున్నావు, నీకు బలం ఎక్కువ, నీకు సన్మానం చేస్తానంటే చావు అందంట, నన్ను ఓడించినోడు ఒకడున్నాడు, నన్ను భయపెట్టినోడు ఒకడున్నాడు, ఆయన నజరేయుడైన యేసు అందంట. మరణమును జయించి సమాధిని జయించి మృత్యుంజయుడయ్యి చనిపోయిన మనల్ని కూడా బ్రతికించటానికి తన రెండవ రాకడలో ఆయనతో కలిసి మనం బ్రతకడానికి తీసుకెళ్ళటానికి రాబోతున్నాడండి. అందుకే కదా మన భక్తి. ఏమండి, 40 రోజులు భక్తి కాదు మంది, సంవత్సర కాలం భక్తి కాదు, 21 రోజులు 7 రోజులు భక్తి కాదు. ఎప్పుడు చస్తే అప్పుడు యేసయ్య ఒళ్ళో ఉండాలండి. అందుకు చేయాలండి మనం భక్తి. అందుకోసం దైవజనులు ఈ ఉపవాస ప్రార్థనలు ప్రతిరోజు కూడా వాక్యం చేత మనము సరిచేయబడుతూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని దైవజనులు ఈ కూడికలు ఏర్పాటు చేశారు. కాబట్టి దేవుని ప్రజలారా, దేవుడు మన కోసం చేసిన త్యాగాన్ని మనం మర్చిపోకుండా ఎప్పుడు చస్తే అప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు వస్తే అప్పుడు యేసయ్య దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు పిలిస్తే అప్పుడు యేసయ్యతో మాట్లాడాలి. ఆ తీర్మానంతో మనం భక్తి చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. లేచి నిలబడదాం. ఒక మాట ప్రార్థన చేసి దైవజనులకి మైకిస్తాను. అందరూ లేచి నిలబడదాం. దేవుని ప్రజలారా లేచి నిలబడదాం. విన్నటువంటి మాటల్ని జ్ఞాపకం చేసుకుందాం. అందరూ ఎవరు మౌనంగా ఉండొద్దు. ఒక్క నిమిషం. అబ్రహాము దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నాడు. అబ్రహాము ఎక్కడికి వెళితే అక్కడ బలిపీఠం కట్టాడు. నువ్వు ఎక్కడ ఉన్నా అక్కడ, ఏమున్నా లేకున్నా, ఏ స్థితిలోనైనా, ఏ సమయంలోనైనా దేవునితో సంబంధం కలిగి జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఎంతో మందితో సంబంధం కలిగిన మనము దేవునితో సంబంధాన్ని కలిగి ఉండాలని ఈ దినాన ఒక తీర్మానం. అంతేకాదు, అబ్రహాము దేవుని స్నేహితుడని పిలువబడటానికి అబ్రహాము చేసిన క్రియలను బట్టి దేవుని చేత సాక్ష్యం పొందాడు, భయము భక్తి కలిగిన వాడని. అబ్రహాము సమాధానపరుడని, అబ్రహాము తన కుటుంబాన్ని నీతి న్యాయంగా జీవించేటట్టు చేశాడని, అబ్రహాము తన వారి కోసం ప్రయాసపడ్డాడని ఒక వాక్యాన్ని మనం విన్నప్పుడు మనం కూడా అట్టి మాటలను జ్ఞాపకం చేసుకుంటూ ముందు కొనసాగిపోదాం. మా ప్రభువా, మా రక్షక, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ మధ్యాహ్న సమయంలో ప్రభా ఎంతోమంది నీ బిడ్డలను నీ మందిరానికి పిలిచి ప్రభా మాట్లాడినిచ్చినటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరిని పలకరించినందుకు మీకు స్తోత్రాలు నాయన. ఈ దినాన కూడా ప్రభా అయా ఇదిగో ఇంతమందిని సమకూర్చి ఇట్టి విధమైనటువంటి కోడికను జరిగించడానికి మీ కృపలో గొప్ప ప్రణాళికను సిద్ధపరిచినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ఎంతమందిని అయితే మీ మాటల ద్వారా పలకరించారో వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ స్థలం మందు పరిచర్య చేస్తున్నటువంటి దైవజనులను, వారి పరిచర్యలను ప్రభా నేను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయా ఎంతో కాలం నుంచి ఎన్నో ఆత్మలను మీ సన్నిధికి నడిపిస్తూ అనేక మందికి మీ మాటలు అందిస్తున్నటువంటి దైవజనులు కూడా నేను జ్ఞాపకం చేసుకుంటూ వారికి ఇచ్చిన పరిచర్యను బట్టి మీ కృతజ్ఞతాస్తుతులు, వారికి ఇచ్చిన ఆయుష్ను ఆరోగ్యం బట్టి మీకు వందనాలు. వారి కుటుంబాన్ని కూడా నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయన ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. అయ్యా, ఇదిగో ఇంతవరకు మీరు మాట్లాడించిన విధానానికే మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చుందాం. మరి.